నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూర్లో అటవీ ప్రాంత భూములను కొంతమంది ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో కొంతమంది నాయకుల యొక్క చేతివాటంతో వందల ఎకరాలు అన్యాక్రాంతం అయినాయి, అవుతున్నాయి, అయిపోయినాయి కూడా. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. కొంతమంది నాయకుల యొక్క అండదండలతో అక్కడ ఉన్నటువంటి అటవీ ప్రాంతాన్ని క్లీన్ చేసుకొని జామాయిల చెట్లు వేసుకొని చుట్టూ కాంపౌండ్లు కట్టుకొని ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో దాని మీద అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కోర్టు దృష్టికి వెళ్ళినట్టుంది. కోర్టు నెల్లూరు జిల్లా కలెక్టర్కి మెమోలు ఇచ్చినట్టుంది. ఏం జరిగిందనే చూద్దాం. 150 ఎకరాల అటవీ భూమి విషయంలో నివేదిక ఇవ్వండి, అటవీ శాఖ ముఖ్య సంరక్షణాధికారికి నెల్లూరు జిల్లా కలెక్టర్కి హైకోర్టు ఆదేశం. నెల్లూరు జిల్లా రాపూరు మండలం నెల్లేపల్లి గ్రామ పరిధిలో ఉన్న అటవీ భూములలో దాదాపు 150 ఎకరాల ఆక్రమణలకు గురైనట్లు విచారణలో తేలిన నేపథ్యంలో ఆక్రమణదారుల నుంచి భూమిని కాపాడేందుకు ఏ చర్యలు తీసుకుంటున్నారో నివేదిక అందజేయాలని హైకోర్టు బుధవారం అటవీశాఖ ముఖ్య సంరక్షణాధికారితో పాటు జిల్లా కలెక్టర్ను ఆదేశించింది. ఆక్రమణ తొలగింపునకు తీసుకుంటున్న చర్యలను వివరిస్తూ తమ ముందు నివేదిక ఉంచాలని వారికి ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణ 2 వారాలకు వాయిదా వేసింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి సీజే జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ చీమలపాటి రవి ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. నెల్లూరు రేంజ్ పరిధిలో ఉన్నటువంటి పోతుకొండ రిజర్వ్ ఫారెస్ట్కు సంబంధించిన 150 ఎకరాల భూమిని ఆక్రమణకు గురైందని అప్పటికే ఆశ్రయించినటువంటి ఆక్రమణలను తొలగించడం లేదంటూ వెనుగోలు గ్రామానికి సంబంధించిన రైతు వెంకటరమణయ్య హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఈ వ్యాజ్యంలో బుధవారం సీజే ధర్మాసనం విచారణ జరిపింది. పిటిషన్ తరపు న్యాయవాది శివకల్పనారెడ్డి వాదనలు వినిపిస్తూ నెల్లేపల్లి గ్రామ పరిధిలోని వివిధ సర్వే నెంబర్లో దాదాపు 1200 ఎకరాల పైగా అటవీ భూమి ఉందన్నారు. అందులో దాదాపు 150 ఎకరాలకు పైగా భూమిని ఆక్రమణలకు గురైందన్నారు. 40 మంది ఈ భూమిని ఆక్రమించుకున్నారని తెలిపారు. ఈ విషయాన్ని రెవెన్యూ అటవీ శాఖ అధికారులు సంయుక్త సర్వే ద్వారా కూడా తేల్చారని ఆమె ధర్మాసనానికి తెలియజేసింది. ఆక్రమణలపై అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ప్రయోజనం లేకుండా పోయింది. శివకల్పన వాదనలను పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం ఆక్రమణల తొలగింపునకు ఏ చర్యలు తీసుకుంటున్నారో వివరిస్తూ ఒక నివేదికను మా ముందు ఉంచాలని చెప్పి అటవీశాఖ ముఖ్య సంరక్షణాధికారి నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి ఏపీ హైకోర్టు ఆదేశించింది. ఇది వాస్తవం. నిజంగా రాపూర్ జిల్లాలో ఉన్నటువంటి చాలా రిజర్వ్ ఫారెస్ట్ సంబంధించినటువంటి భూములు చాలా ఉన్నాయి. వాటిని అన్యాక్రాంతం చేసినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాటికి దొంగ పాస్బుక్కాలు పెట్టడము, లేకపోతే ఎవరెవరో పేర్ల మీద పాస్బుక్లు సృష్టించుంటారు. వాళ్ళకి 50,000కి 60,000 లక్ష రూపాయలకి కూడా అవి కొని వేరే వాళ్ళకి ఇచ్చినటువంటి సందర్భం. ఆ టైంలోనే రాజకీయ నాయకుల యొక్క అండదండలతో చాలామంది భూములను అన్యాక్రాంతం చేసుకుని సాగు చేసుకుంటున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కొంతమందికి అమ్మేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో వీటి మీద ఖచ్చితంగా ఇది రాపూరే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి రిజర్వ్ ఫారెస్ట్లో చాలా భూముల వరకు అసైన్డ్ భూములు కూడా ఇలాంటి దొంగ పట్టాలను సృష్టించి రికార్డులను తారుమారు చేసేటటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. దీని మీద సీరియస్ యాక్షన్ అయితే తీసుకోవాలి. Thank you.